Pushpa two మరికొద్ది రోజుల్లో ఇదొక భారీ విధ్వంసం సృష్టించబోతుంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు ముందు వినిపించిన భారీ బజ్ ఈవెంట్లో చాలా క్లియర్గా కూడా కనిపించింది. ఇక ట్రైలర్ చూసిన తర్వాత సినిమాపై అంచనాలు అడ్డు అదుపే లేదు. అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు, థియేటర్ ఆక్యుపెన్సీ ఇలా ప్రతి దానిలోనూ పుష్ప తన మార్కును కనబరుస్తుంది. ఒక నార్మల్ హీరో పాన్ ఇండియా రేంజ్లో ఇలాంటి ఇమేజ్ తెచ్చుకోవడం నిజంగా మనం మెచ్చుకోవాల్సిన విషయమే. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలతో ప్రభాస్, తారక్, చరణ్ తెలుగు సినిమా స్థాయిని ఎలా అయితే నెక్స్ట్ లెవెల్కు తీసుకుని వెళ్లారో ఇప్పుడు బన్నీ కూడా అదే చేస్తున్నాడు. ఒకవేళ అనుకున్నది అనుకున్న అనుకున్నట్లుగా జరిగితే తెలుగు సినిమా స్థాయి మరింత పెరుగుతుందని నిక్కచ్చిగా చెప్పొచ్చు. టాలీవుడ్ సత్తా ఢిల్లీ దాకా వినిపించే స్థాయిలో అంచనాలు పెంచుతూ అరాచకం సృష్టిస్తుంది పుష్ప టూ. అటు నార్త్లో బన్నీకి బ్రహ్మరథం పడుతున్నారు అభిమానులు. మీడియా, సోషల్ మీడియాలో కూడా దుమ్ము దులిపేస్తుంది పుష్ప టూ. అయితే ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ అసలు టాలీవుడ్ నుంచే బన్నీకి సరైన సపోర్ట్ లేదని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప టూ ట్రైలర్ ఏ రేంజ్ లో పేలిందో తెలియనిది కాదు. ట్రైలర్ రిలీజ్ తర్వాత ఒక్క రాజమౌళి తప్ప ఇండస్ట్రీలో ఉన్న మిగిలిన హీరోలు, దర్శకులు ఎవరూ కూడా దీనిపై రెస్పాండ్ అవ్వలేదు. అటు మెగా ఫ్యామిలీ నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. దీనితో సోషల్ మీడియాలో దీని గురించి రచ్చ మొదలైంది. అసలు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదని కొందరు, ఒకవేళ రెస్పాండ్ అయితే కాస్త బాగుండేది అని మరికొందరు కామెంట్స్ అయితే చేస్తున్నారు. పుష్ప టూ సినిమా హిట్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా తెలుగు సినిమా స్థాయి పెరిగినట్లే. ఇప్పటికే సౌత్ హీరోలు సృష్టించే విధ్వంసానికి నార్త్ వాళ్ళు నోటి మీద వేలేసుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు బన్నీ కూడా అదే రేంజ్లో పుష్ప మానియాను స్ప్రెడ్ చేస్తున్నాడు. మునుపెన్నడూ లేని విధంగా బజ్ కూడా క్రియేట్ అవుతుంది. ఇలాంటి సమయంలో తోటి హీరోలు, దర్శకులు సపోర్ట్గా ఉంటే పుష్ప మానియా ఇంకా ఇంకాస్త స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందని భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ టాలీవుడ్ నుంచి కూడా బన్నీకి హ్యూజ్ సపోర్ట్ దొరికితే మాత్రం అనుకున్న లెక్కలు ఈజీగా అందుకోవచ్చు. ఇక నార్త్లో పుష్పరాజ్ హవా ఓ రేంజ్లో కొనసాగుతుంది. ఎక్కడా బ్రేక్ ఈవెన్ అయినా అవ్వకపోయినా అక్కడ మాత్రం వీకెండ్ లోపే బ్రేక్ ఈవెన్ అవుతుందని ట్రేడ్ పండితుల అంచనా. లాస్ట్ మినిట్ పెండింగ్ వర్క్స్ ఉన్నా సరే మేకర్స్ మాత్రం పక్కా ప్లానింగ్ తోనే బరిలోకి దిగుతున్నారు. ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కే నార్త్ అంతా వణికిపోతుంది. ఇంకా అలాంటివి ఆరు ఈవెంట్స్ ను ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక వాటితో సినీ సునామీ రావడం ఖాయం. పుష్పరాజ్ పేరు ప్రపంచమంతా మోతమోగిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి టాలీవుడ్ సపోర్ట్ యాడ్ అయితే బాలీవుడ్ లో టాలీవుడ్ లో జెండా పాతేయడం ఇంకా ఈజీ అవుతుందని, అక్కడ మన హీరోల డామినేట్ ఏముంటుందని అభిమానులు భావిస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. ముఖ్యంగా అయితే మనకి బన్నీ అయితే చాలా మంచి హిట్ తో ముందుకైతే రాబోతున్నాడు.
మన వాళ్ళని మనమే సపోర్ట్ చేయకపోతే బయట వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు? సో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మనం మెగా అభిమానులమా లేకపోతే అల్లు అభిమానులమా కాదు, సినిమా అభిమానులా కాదా? సినిమా నచ్చితే ఎవరైనా సరే చూస్తారు, అలాగే చూడాలి కూడా. ఒక మంచి సినిమాని కిల్ చేసేవాడు అసలు అది ఎవరి అభిమానైనా సరే ఆ హీరోకే బ్యాడ్ నేమ్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనం చూడాల్సింది మన హీరో మన హీరో కాదు అని కాదు, అది మన ఇండస్ట్రీ, మన తెలుగు ఇండస్ట్రీ అని అయితే ముందు చూడాలి. ఎందుకంటే అప్పుడే మన తెలుగు వాళ్ళు వేరే రాష్ట్రాల్లో కూడా గొప్ప వాళ్ళు అవుతారు, అక్కడ మన తెలుగు వాళ్ళకి పేరు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం సపోర్ట్ చేయకపోతే ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు కదా. సో చిరంజీవి గారు బాధపడినప్పుడు అందరూ ఆయన్ని సపోర్ట్ చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ ఇంటి దగ్గరే మనం అల్లు అర్జున్ని ఓడిపిస్తే ఇంకా ఇంట గెలిచి రచ్చ గెలిచాలి అని నా ఉద్దేశం. Thanks for watching. Bye.